పక్షవాతం రావడానికి గల కారణాలు ఏమిటి డాక్టర్ గారు?
ఇప్పుడు చాలాసార్లు మనకు మెదడులో వయసుతో పాటు చిన్న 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 స్ట్రోక్స్ వస్తూనే ఉంటాయి. బీపీ వల్ల కానీ కంట్రోల్లో పెట్టుకున్నప్పటికీ, షుగరు కంట్రోల్లో ఉన్నప్పటికీ మనకు స్ట్రోక్స్ వస్తూనే ఉంటాయి. కానీ కాలు చేయి కంట్రోల్ చేయని భాగంలో ఎక్కడంటే అక్కడ వస్తే మనకు పెద్దగా బయటికి కనపడదు కాబట్టి మతిమరుపు వచ్చినట్టు, లేకపోతే ఏదో కోపం వచ్చినట్టు, పరివర్తన మారినట్టు తెలుస్తుందే కానీ జనరల్గా కాలు చెయ్యి మాట పడిపోకపోతే మనకు పక్షవాతమో స్ట్రోక్ వచ్చిందన్న అవగాహన మనకు రాదు. పేషెంట్ ఏదో మతి మర్చిపోయినట్టు, ఏదో కొద్దిగా వ్యత్యాసంగా డిఫరెంట్గా మాట్లాడుతున్నారు, ఎందువలనో తెలియకుండా ఉండి వయసు వచ్చిందనో లేకపోతే ఏదో దయ్యం పట్టిందనో అంటే రకరకాలుగా ట్రీట్మెంట్లు తీసుకుంటుంటామే కానీ ఈ స్ట్రోక్ వల్ల వచ్చిందన్న విషయం గ్రహించకుండా జరుగుతూ ఉంటుంది. సో ఎప్పుడైనా మీ బంధువుల్లో కానీ సడన్గా ఆలోచనలో కానీ మతిమరుపు రావడం కానీ ఇలాంటిది ఏదైనా గ్రహిస్తే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి స్కాన్ తీసుకొని నిజంగానే అక్కడ స్ట్రోక్స్ వచ్చాయని తెలియడం చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే తల తిరగడం ఉంటుందండి. చాలామందికి సడన్గా ఉన్నట్టుండి లేచి తల తిరుగుతూ ఉంటుంది. తల తిరగడంతో పాటు తూగడం ఉంటుంది, బ్యాలెన్స్ రావడము, తర్వాత మాట తడబడడం, ఇలాంటిది ఉంటే పక్షవాతం వచ్చినట్టు. ఉత్త తలగ తిరిగిన దానికి జనరల్గా చాలాసార్లు ఉండకపోవచ్చు. అయినప్పటికీ మీ డాక్టర్ని కన్సల్ట్ అయ్యి స్కాన్ తీసుకొని మనం జాగ్రత్తగా ఉండడం చాలా చాలా అవసరం అండి.